హాయ్ అండి, నమస్తే. నేను మీ ప్రతిభ. Welcome to KSP Vantalu. ఈరోజు మన రెసిపీ ఏంటంటే pulihora. ఈరోజు మనం pulihora ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ కరివేపాకు వేసుకోండి. ఇవి బాగా వేగనివ్వండి. అవి బాగా వేగిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకోండి. తర్వాత అందులోకి మళ్ళీ గుప్పెడు శనగపప్పు వేసుకోండి. ఇవి రెండు బాగా వేగనివ్వాలి. తర్వాత ఒక 4-5 ఎండిన మిరపకాయలు వేసుకోండి. తర్వాత ఒక పిడికెడు ఉల్లిపాయలు వేసుకోండి. ఇవన్నీ బాగా వేగాలి. నూనెలో ఎంత బాగా వేగితే అంత టేస్టీగా ఉంటాయి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 3 మిరపకాయలను పొడుగులో చీల్చుకొని వేసుకోండి. తర్వాత ఇవన్నీ బాగా గోలనివ్వండి. బాగా గోలిపోతున్నాయి. అందులోకి మనం ఇప్పుడు చింతపండు రసాన్ని వేసుకుందాం. ఒక్క పిడికెడు చింతపండు నానబెట్టుకొని పోసుకోండి. నేను పావు కిలో రైస్కి చేస్తున్నాను ఇది. రైస్ని ముందుగానే వండుకొని పక్కకు పెట్టుకోండి. అన్నం చల్లారాలి. చల్లారిన అన్నంలో పసుపు, ఉప్పు, కొంచెం కారం వేసుకొని కలుపుకోండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న pulihora పేస్టును అన్నంలోకి కలుపుకోండి. బాగా కలుపుకోండి. పోపు అంతా అందులో కలిసేలాగా అడుగు నుంచి కలుపుకుంటూ రండి. టెంపుల్స్లో కానీ వ్రతాలు చేసుకునేటప్పుడు కానీ ఉల్లిగడ్డ వేసుకోకూడదు అంటారు పెద్దవాళ్ళు. ఉల్లిగడ్డ ఆప్షనల్, వేసుకోకండి. ఇలాంటి రెసిపీస్ పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఈజీగా క్విక్గా అయిపోతాయి. సింపుల్గా చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ కూడా హెల్తీ ఇంగ్రీడియంట్స్ కాబట్టి పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా మనం ఈజీగా పెట్టుకోవచ్చు. మార్నింగే లేసి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలని కొంతమంది చాలా హడావిడిగా ఉంటారు కదా. ఇలాంటి పేస్ట్ని ముందు రోజే కానీ చేసుకొని పెట్టుకుంటే ఇది వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. మనం ఇలాంటి పేస్ట్ని తయారు చేసుకొని పెట్టుకుంటే పిల్లలకి ఎప్పుడైనా లంచ్ బాక్స్లో కూడా ఈజీగా పెట్టేయచ్చు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అయితే 1 మంత్ దాకా కూడా ఈ పేస్ట్ అనేది ఉంటుంది. ఇలాంటివి మీ ఇంట్లో అందరికీ చేసి పెట్టండి, చాలా ఇంట్రెస్ట్గా తింటారు ఫుడ్ని. ఇలాంటి రెసిపీస్ ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో ప్రాసెస్ కూడా అంత పెద్దగా ఏం లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. మనం టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు pulihora ఎలా చేయాలి ఎలా చేయాలని. ఇలా చేసుకోండి ఒక్కసారి, ఎంత బాగుంటుందో టేస్ట్. టేస్ట్ అంతా మనం వేసే పోపులోనే ఉంటుంది. ఎంత బాగా పోపు వేస్తే అంత బాగా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కూడా మీరు చూసుకొని కలుపుకోండి, ఎందుకంటే నేను మాకు సరిపడా నేను రుచికి చూసుకుంటూ వేసుకున్నాను. ఇలాంటి రెసిపీస్ నేను మీకు ముందు ముందు ఇంకా చాలా చూపించబోతున్నాను. టైం టేకింగ్ ఎక్కువ లేకుండా ఈజీగా తొందరగా అయ్యే రెసిపీస్ నేను మీకు ఇంకా చాలా చూపిస్తాను. ప్లీజ్ 2-3 మినిట్స్లో అయ్యే రెసిపీస్ నేను మీకు ఇంకా చూపించబోతున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.